సామరస్యంగా కోర్టు కేసుల నుండి విముక్తి పొందడానికి జాతీయ లోక్ అదాలత్ కక్షిదారులకు మంచి వేదికని అడ్మినిస్ట్రేషన్ జడ్జి మంగకుమారి తెలిపారు. శనివారం ఏలూరు జిల్లా కోర్టులో నిర్వహిస్తున్న జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమానికి ముందు న్యాయసేవ సదన్ భవనంలో జాతీయ లోక్ అదాలత్పై న్యాయ విజ్ఞాన సదస్సును అడ్మినిస్ట్రేషన్ జడ్జి పి మంగాకుమారి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కార్యక్రమానికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ అధ్యక్షత వహించారు. ఈ సదస్సులో అడ్మినిస్ట్రేషన్ జడ్జి మంగకుమారి పాల్గొని మాట్లాడుతూ సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల మేరకు ప్రతి మూడు నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనుకోకుండా పరిస్థితుల ప్రభావం వల్ల కోర్టు కేసుల్లో ఉన్న కక్షిదారులు కోర్టు కేసు నుండి విముక్తి పొంది ప్రశాంతమైన జీవనాన్ని సాగించడానికి జాతీయ లోక్ అదాలత్ ఎంతగానో తోడ్పాటు అందిస్తుందని తెలియజేశారు. జాతీయ లోక్ అదాలత్ ద్వారా కక్షలకు పోకుండా కోర్టు కేసుల్లో ఉన్న ఇద్దరు పార్టీ వారు సామరస్యంతో రాజీ పడదగిన కేసులను వారికి నచ్చిన విధంగా రాజీ చేయడానికి ప్రయత్నం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ జడ్జ్ కేకేవి బుల్లికృష్ణ, ఇతర న్యాయమూర్తులు, న్యాయవాదులు జాతీయ లోక్ అదాలత్ ప్రాముఖ్యతను వివరించారు. అనంతరం వాహన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి భార్యకు నష్టపరిహారం కింద నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా ముప్పై ఏడు లక్షల నష్టపరిహారం చెక్కును అడ్మినిస్ట్రేషన్ జడ్జి అందజేశారు. కార్యక్రమంలో ఐదవ అదనపు జిల్లా జడ్జి రాజేశ్వరి, కక్షిదారులు, న్యాయవాదులు, బార్ అసోసియేషన్ అభినేని విజయకుమార్, సుబ్బారావు, కక్షిదారులు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
అంటే రాజీ మార్గంలో పరిష్కరించుకోవటం. ఇది ఎందుకోసం అనేది కూడా మీ అందరికీ ఇప్పుడు కాదు, మనం ఎనభై ఏడు నుండి కూడా మీ అందరికీ విస్తారంగా తెలియజేయడం జరిగింది. రాజీ యొక్క ఉద్దేశం ప్రజల్లో సంక్షేమము, సద్భావము, ఆనందకరమైన వాతావరణం ఇవి కల్పించడం కోసమని ప్రతి కేసులు అంటే తీవ్రమైన కేసులు అందులో లేవని, తర్వాత అన్ని మోటార్ వెహికల్స్ యాక్ట్ అని కానీ, మన కేసు భార్య భర్తల తగాదా కానీ, తర్వాత హక్కుల విషయంలో ఆస్తి విషయాల్లో హక్కులు, తర్వాత అప్పులు, రుణాలు, ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా మనం పరిష్కారం చేసుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. మనకి మీకున్నంత వరకు ఏ కేసు అయినా కూడా ప్రశాంతంగా ఇద్దరు కూర్చొని మాట్లాడుకునే అవకాశం రెవెన్యూ నుంచి కానీ మీకు ఏమైనా కేసులు ఉంటే పరిష్కారం చేసుకోవాల్సిన కేసులైనప్పుడు తప్పకుండా ముందుకు రండి. మీ కేసులో ఆ నెంబర్లు చెప్తే వెంటనే అది మా రాజీ అయ్యే మార్గం చూస్తాం. మనకి హక్కులన్నీ ఉన్నాయి. ఈ రాజీలు ఎందుకు చేస్తున్నారు అంటే కేసుల్లో త్వరితంగా చేయాలని ప్రతి వారికి కేసు త్వరితంగా అయితే దాని లాభం కానీ దాని యొక్క రిజల్ట్ కానీ అనుభవించడానికి మనకు అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే మనకి చట్టం రాబడింది. చట్టం ద్వారా ఈ రాజీ మార్గం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఇన్నాళ్ళు ప్రతి ఒక్కరు చేసేవాళ్ళు ఇప్పుడు అది కాకుండా అన్నీ కూడా ఒక నెలకి మూడు నెలలకు ఒకసారి పెడుతున్నారు. ఈ పెట్టేటప్పుడే మీరు ముందుకు వచ్చే పని రాజీ చేసుకోండి, చేసుకొని రాజీ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఏమైనా ఇబ్బందికరంగా అనిపిస్తే అక్కడ ఉన్న ఆఫీసర్ ద్వారా ఒకసారి మీ మీ అంశాన్ని తెలియజేసుకోండి. అది ఇక్కడే క్లుప్తంగా మనం పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. ఎటువంటిదైనా కూడా పరిష్కారం లేకుండా మాత్రం అక్కడ ఉండదు. అన్ని పరిష్కరించే మీకు మీకు నచ్చిన విధంగా రాజీ చేయడానికి ట్రై చేస్తాం. కాబట్టి మీరు అందరూ ముందుకు వచ్చి మీ యొక్క సహకారంతో మంచి ఈ కేసులన్నీ రాజీ చేసుకొని ప్రశాంతంగా మీరు ఆనందంగా ఉంటారని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞత తెలియజేస్తూ, మనకి హైకోర్టు వారు.